భూగర్భ జలాల్ని కాపాడేందుకు వాటి సంరక్షణ కోసం కేంద్ర ప్రభుత్వం భగీరథ ప్రయత్నానికి శ్రీకారం చుట్టింది. అందులో భాగంగా జల్ సంచయ్ జన్ భగీదారి క్యాచ్ the rain కార్యక్రమాన్ని దేశవ్యాప్తంగా విస్తరించింది. దీని అమల్లో భాగంగా దేశంలోనే భద్రాద్రి జిల్లాను అగ్రస్థానంలో నిలపడమే లక్ష్యంగా జిల్లా యంత్రాంగం ముందుకు సాగుతోంది. కార్యక్రమ అమల్లో జిల్లా కలెక్టర్ జితేష్ వి పాటిల్ ప్రత్యేక కృషి చేస్తున్నారు. అందులో భాగంగా స్థానికంగా ఉన్న యువకులతో మమేకమై వారితో కలిసి ఇంకుడు గుంతల నిర్మాణాన్ని కలెక్టర్ చేపట్టారు. భూగర్భ జలాల్ని అభివృద్ధి పరచడానికి ఇంకుడు గుంతల ఆవశ్యకతను యువకులకు వివరించారు. ఈ సందర్భంగా అన్నపురెడ్డిపల్లి పంచాయతీ కార్యదర్శి మాట్లాడుతూ కేంద్ర ప్రభుత్వ జల్ సించాయ్ జన్ భగీరథ కార్యక్రమంలో భాగంగా జిల్లా కలెక్టర్ ఆదేశాలతో అన్ని గ్రామ పంచాయతీల్లో, పాఠశాలల్లో ఇంకుడు గుంతల నిర్మాణం చేపట్టామన్నారు. దీని ద్వారా భవిష్యత్తు తరాలకు భూగర్భ జలాలు ఎండిపోకుండా ఈ కార్యక్రమం చేపడుతున్నామన్నారు. అంటువ్యాధులు రాకుండా నీరు భూమిలోకి వెళ్తూ మురుగునీరు తయారవకుండా కూడా ఉంటుందని అన్నారు.
గౌరవ కలెక్టర్ గారి ఆదేశాల మేరకు జలశక్తి ప్రోగ్రాంలో ప్రతి గ్రామ పంచాయతీలో ప్రభుత్వ కార్యాలయాలు మరియు డ్రైన్ చివర ఇంకుడు గుంటలు నిర్మించడం జరుగుతుంది. వీటి వలన ఏంటి ఉపయోగాలంటే, ఈ వృధాగా పోకుండా నీరు ఇంకిపోవడం వలన భూగర్భ జలాలు పెరిగి తరిగిపోతున్న భూగర్భ జలాలను కాపాడుకోవడం జరుగుతుంది. దానివలన రాబోయే తరాల వారికి మనం జలవనరులు అందించడానికి అవకాశం ఎక్కువగా ఉంటుంది.